తూర్పు గోదావరి జిల్లా పరిధిలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్‌లను వృద్ధులు, దివ్యాంగులకు నిత్యావసర సరుకులను ఇంటి వద్దకే పంపిస్తున్నామని పంపిణీ చేస్తున్నామని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. ఆమె బుధవారం హుకుంపేట గ్రామంలో పర్యటించారు.
బుధవారం హుకుంపేట గ్రామ పంచాయతీ కాపులపేటలో కొలపాటి మంగాయమ్మకు వృద్ధాప్య పెన్షన్ అందజేశారు. కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ ప్రతి నెల ఇంటి వద్దకే పెన్షన్ అందిస్తున్నారా అని అడగ్గా మంగాయమ్మ అవును అని సమాధానమిచ్చారు. రేషన్ సరుకులు కూడా సమీపంలోనే అందుతున్నాయని తెలిపారు. జిల్లాలో మొత్తం రెండు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల రెండు మంది లబ్ధిదారులకు ఒక కోటి మూడు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందలు కేటాయించగా ఎనభై నాలుగు పాయింట్ ఒకటి రెండు శాతం లబ్ధిదారులకు ఎనభై ఆరు పాయింట్ రెండు ఆరు కోట్లు పంపిణీ జరిగిందని కలెక్టర్ వివరించారు. ప్రభుత్వం పెన్షన్ పంపిణీ విధానంలో జవాబుదారీతనం, ఖచ్చితత్వం కలిగి ఉండాలన్నారు. మండల ప్రత్యేక అధికారి, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి K N Jyothi, M P D O K S Armstrong, D R D A project director N V V S Murthy, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
Madam madam madam
మళ్ళీ వచ్చిన దాకా తేలిగ్గా ఉండి శుభ్రంగా ఇచ్చేలాగమ్మా.
madam
మీరు అందరూ అలాగా వచ్చి ఎంత బాధపడద్దో ఎంత బాధపడద్దో వచ్చి అదే కాదండి, ఇయ్యే నా గురించి అండి.
ఆహాహా, ఓకే. ఎవరేం బాధపడట్లేదు, ఏమీ పర్లేదు. మీకు రాకపోయినా ఆమె దాంట్లో వేసుకుని మీకు ఇస్తారు.
అది చేస్తుందండి పాపం.
దీనికి దీనికి సంబంధం లేదు. ఆ, అమ్మ ఇది పడకపోయినా పర్లేదు, ఉమ్, ఆ, టెన్షన్ పడద్దు. సరే, లోపలికి రండి.
బాబు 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 మీరు ఇస్తున్నారండి, డబ్బు ఇస్తున్నారు, రెండు ఇస్తున్నారండి, ఇస్తున్నారండి బాబు.
కాదమ్మా, ఇంటికే తెస్తున్నారా బియ్యం మీకు?
పెద్దోడు
మీరు మీకు
ఇంటికి ఇంటికే తెచ్చిస్తున్నారు ఇంటికే తెచ్చిస్తున్నారు
నువ్వు చెప్పరా, బయటకు వచ్చి చెప్పమ్మా.
తె- తెచ్చిస్తున్నారా?
ఆ, తెచ్చిస్తున్నారు.
పక్కనమ్మా మీరు?
ఓ.
మీ పక్కనా?
అమ్మా.